హై వ్యూవర్స్, మొత్తానికి ఏ నకిలీ ఐపీఎస్ ఆఫీసర్ అయితే మన Pawan Kalyan పర్యటనలో ఐపీఎస్ ఆఫీసర్గా వచ్చి అక్కడ ఉన్నటువంటి సిఐలకి, ఎస్ఐలకి, కానిస్టేబుల్కి ట్రాఫిక్ క్లియరెన్స్ కోసం ఆదేశాలు ఇచ్చాడు, అక్కడ డిఎస్పీలు మిగతా అందరూ కూడా ఆదేశాలు ఇచ్చాడు. అతను ఎవరు ఏంటంటే వాళ్ళ ఊరిలో అతనికి ఏదో ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి, ఆడ సెటిల్మెంట్లు చేసుకోవాలి, ఆ ఊర్లో బెదిరించాలి అన్న దానికోసం ఈ కథ అంతా ఎత్తడని తెలిసింది. ఎంత దారుణమండి. క్రాస్ చెక్ చేస్తూ ఉంటే సీరియస్లీ AP పోలీసులు అంటే ఒకప్పుడు ఒక బ్రాండ్, ఒక రేంజ్. జగన్మోహన్ రెడ్డి వల్ల ఆ బ్రాండ్ డ్యామేజ్ అయింది. ఈవెన్ ఆ పోలీసులు కూడా ఒక రకమైన అలసత్వంతో ఇంకా ఉన్నారు. ఇటువంటి వాటిలో నాకు అర్థమవుతున్నది ఏంటంటే ఇప్పటికైనా చంద్రబాబు గారు, Pawan Kalyan గారు, మన హోమ్ మినిస్టర్ అనిత గారు, మీరు కూర్చొని మాట్లాడుకోండి. అసలు AP పోలీసులు ఎలా ఉన్నారు, డిపార్ట్మెంట్ అంతా ఎలా ఉంది, అసలు ఏం జరుగుతుంది క్రాస్ చెక్ చేస్తే Pawan Kalyan టూర్లో వైఫల్యం ఎక్కడేంటో తెలిసింది. నేను మొత్తం క్రాస్ చెక్ చేశాక నాకు అనిపించింది, ఆనాడు వంగవీటి మోహన్ రంగాన్ని ఎవరు చంపారు ఏంటి అన్న విషయాన్ని రాధ క్లియర్గా చెప్పాడు. ఏమని, ఇది టీడీపీకి సంబంధం లేదని చెప్పాడు. కానీ కాంగ్రెస్ వాళ్ళు, వైసీపీ వాళ్ళు కాపులను రెచ్చగొడటానికి, టీడీపీ మీద బురదలటానికి మా నాన్నగారి చావును ఇప్పటికే వాడుకుంటూ ఉన్నారు, శవరాజకీయం చేస్తున్నారని చెప్పేసి క్లియర్గా చెప్పాడు. ఇదే విషయం అందరికీ తెలుసు. కానీ కొంతమంది కాపులు ఇప్పటికే నమ్మరు, టీడీపీ వాళ్ళు చెప్తారంటారు. ఇక వైసీపీలో కావచ్చు, కాంగ్రెస్ ఉన్న రెడ్లు మాత్రం అది టీడీపీ వాళ్ళు చేపించారా అంటారు. ఆ టీడీపీ వాళ్ళు వచ్చేసరే నాయన మాకు సంబంధం లేదురా బాబు, అది వచ్చేసి రెండు వర్గాల మధ్యదే, ఇంకా ఇష్యూ జరిగిందో లేదో మొత్తం ఇక ఆనాడు వైఎస్ కానీ మిగతా కాంగ్రెస్ వాళ్ళు కానీ మొత్తం వాడేసుకున్నారు వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు. మీకు కావాలంటే విజయవాడలో ఉంటే క్రాస్ చెక్ చేయండి. ఆ రోజు రంగా గారు మరణించిన తర్వాత క్షణాల్లోనే మొత్తం రాష్ట్రమంతా న్యూస్ వ్యాపించింది. విజయవాడలో అయితే కాసు కూర్చొని ఉన్నారు లూటీలు చేయటానికి. అంతమంది అకస్మాత్తుగా ఎక్కడి నుంచి వచ్చారు? నార్మల్గా మార్వాడి షాపులు, జ్యువెలరీ షాపులు, ఎలక్ట్రానిక్ షాపులు మొత్తం లూటీలు. అంతా జరిగితే రాజ్ యువరాజ్ మన షర్మిల వాళ్ళ మేనత్త అంటే మన YSRకి అక్క చెల్లి అవుతారు విమలారెడ్డి, వాళ్ళ థియేటర్లు అవి, వాడి జోలికి ఎవడో పోవాలి, అక్కడ దొరికాడు అన్నమాట ఈ వైఎస్. ఇది పొలిటికల్ సర్కిల్స్లో వినిపించేది, బయట చాలామంది మాట్లాడేది ఏమనంటే వంగవీటి మోహన రంగాన్ని ఎవరు చంపించారనేది ఇప్పటికీ స్పష్టమైన క్లారిటీ లేకపోయినా ఆ మరణాన్ని టీడీపీ మీద బురదలటానికి వాడుకున్న విజయవాడలో విధ్వంసానికి కారణమైన అది ఫస్ట్ ప్లేస్లో YSR ఉంటాడు అన్నాడు, కాంగ్రెస్ వాళ్ళే ఉంటారని ఇప్పటికీ అందరికీ తెలుసు, అందరూ మాట్లాడుకునేది. ఇప్పుడు Pawan Kalyan విషయంలో కూడా చందు దొరికినప్పుడల్లా కూడా టీడీపీ మీద బురద జల్లటానికి కాసు కూర్చొని ఉంది ఈ జగన్మోహన్ రెడ్డి. మొత్తం వాళ్ళ నాన్న పోలికలు అనేటప్పుడు తండ్రిని మించిన తనయుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎటువంటి విషయాలు శవరాజకీయం చేయటం కావచ్చు, లేదన్నప్పుడు ఏదైనా సెర్చ్ చేసి అధికారంలో రావాలనుకునేటప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు. సో కాపు సుధాకర్ నేను దండం పెడుతున్నా, దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ మీ కాపు నాయకుల విషయంలో ఎవరన్నా ఏదన్నా లేని పని గాసిప్స్ క్రియేట్ చేసుకుని తొందరపడి నమ్మకండి.
ఇప్పుడిప్పుడే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంది. 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ అనేది ఇండియాలో నెంబర్ 1 స్టేట్గా ఉండాలన్నా, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి 2047 నాటికి వరల్డ్ టాప్ 5 సిటీస్లో ఒకటి అవ్వాలి అన్న, ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ అనేది ఇక్కడ గెలవకూడదు. జగన్మోహన్ రెడ్డి అనబడేవాడు పులివెందులో కూడా గెలవకూడదు. అసలు ఆ వైసీపీ తరఫున ఎవరు ఒక్కరు కూడా ఉండకూడదు. ఆ రకంగా మీరు ఆలోచించి అడుగులు వేయండి. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుని చాలా క్లారిటీగా చెప్పాను. రాష్ట్రంలో విధ్వంసం సృష్టించడం కోసం ఏం ఛాన్స్ దొరికిందని చెప్పేసి చూస్తూ ఉన్నాయి కొన్ని రాక్షస మోకలు. కేర్ఫుల్గా ఉండండి. ఇక పిచ్చుడి సూర్యప్రకాష్ అనేవాడు, బలివాడు సూర్యప్రకాష్, వీడిది వచ్చేటప్పటికి దత్తిరాజు దగ్గర గుడసామని చెప్పేసి ఊరంట. ఇప్పుడు ఉండేదేమో ఈ బలివాడి సూర్యప్రకాష్ గరివిడి మండలం దగ్గర ముడిదామనే ఊరిలో ఉంటూ ఉన్నాడు. ఈ పవన్ కళ్యాణ్ టూర్లో ఫోటోలు గిటోలు మొత్తం దిగిన తర్వాత వాటన్నింటిని వాళ్ళ ఊరు గ్రూపుల్లో పెట్టాడు. వాళ్ళు ఊరెళ్ళు చూసి ఒరే వీడెప్పుడు ఐపీఎస్ అయ్యాడ్రా, వీడేంట్రా పోలీస్ యూనిఫామ్ అని చెప్పేసి అనుకొని పార్వతీపురం డివిజన్లో తూనికలు అండ్ కొలతల విభాగంలో వీడు వచ్చేసి లైసెన్స్డ్ రిపేరర్గా పనిచేశాడు, ఇప్పుడేంటి అకస్మాత్తుగా అని చెప్పి డౌట్ వచ్చి లోకల్గా ఉన్న పోలీసులకు చూపిస్తే వాళ్ళు చూసి పై వాళ్ళని అడిగితే అవునయ్యా మాతో ఫోటోలు దిగాడు, మేము ఆయనతో ఫోటోలు దిగాం, మాకు డ్యూటీస్ అసైన్ చేశాడు అంటే చాలు వారు ఊరో చెప్తున్నాడు, అసలు వీడు ఎవడు ఏంటి చెక్ చేసుకున్నారా, వీడు మామూలుడే బాబు, వీడు ఐపీఎస్ అసలు ఎప్పుడయ్యాడు, వీడు సివిల్స్ రాసింది లేదు, ఐపీఎస్ అయింది లేదు, మొత్తం బోటకొరా నాయన అని చెప్పేసి వీళ్ళు చెప్తే అప్పుడు పై అధికారులు అడిగితే అవునయ్యా మనం మేము చూసాము, క్రాస్ చెక్ చేసుకోలేదు, ఐపీఎస్ ఆఫీసర్ కదా డ్రెస్ కోడ్లో ఉన్నాడని చెప్పేసి అందరూ కూడా అలర్ట్ ఆయన ఏం చెప్తా చేసామని చెప్పేసి అన్నప్పుడు అండ్ అతని యాక్టివిటీస్లో మాకు ఏ డౌట్ రాలేదా అన్నప్పుడు సార్ ముందు ఎంక్వైరీ చేసుకోండి సార్ అని చెప్తే అప్పుడు మొత్తం క్రాస్ చెక్ చేస్తే ఇతనికి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక ఏఆర్ కానిస్టేబుల్ హెల్ప్ చేసినట్టుగా తెలుస్తుంది. బట్ అతని పేరు ఎవరండి బయటకు రానివ్వట్ల, ఇతను మాత్రం అదుపులోకి తీసుకున్నారు. విచారణ చేస్తున్నప్పుడు కూడా ఇతను నకిలీ అని తేలుతుంది. సో అంతిమంగా అసలు ఎంత సెక్యూరిటీ బ్రీచ్ చూడండి, అంటే ఎంత వైఫల్యమో చూడండి. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, ఇంకా కీలకమైనటువంటి మొత్తం ఒకసారి కూర్చొని ఏపీ వ్యవస్థ మరీ ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ భ్రష్టు పట్టిందా, ప్రక్షాళన మొదలెడుతుంటే ఏ దశలో ఉంది, జగన్మోహన్ రెడ్డి మనుషులు ఇంకా ఉన్నారా, జర్రాన్ని అడిగితే అసలు పొజిషన్ అసలు ఏంటి ఏపీది ఇప్పుడు ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసి ఇక మీద అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఒక్క ముక్క చెప్పి క్లోజ్ చేస్తా. నేను ఒకప్పుడు నక్సలైట్ అవుదామని అనుకున్నాడు, కానీ జర్నలిస్ట్ అయ్యా. పవన్ కళ్యాణ్ ఒకప్పుడు నక్సలైట్ అవుదామని అనుకున్నాడు, బట్ ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యాడు. ఎందుకు? అడవుల్లోకి వెళ్ళి చేసేది ఏమీ ఇలా, జనం మధ్యన ఉండాలా, అధికారంలో ఉన్నటువంటి క్వశ్చన్ చేయాలా, ప్రజలకు మేలు చేయాలా, రాజ్యాంగాన్ని అందరికీ తెలియచెప్తూ గొప్పగా బతకాల. ఇది నేను కోరుకున్నా, ఆయన కోరుకున్నా. ఇప్పుడు మేము వచ్చేసి ఇలా ఉన్న నక్సలైట్లకు సంబంధించి ఛాన్స్ దొరికిందిరా అంటే మమ్మల్ని అదుపులోకి తీసుకుంటారు, గవర్నమెంట్ నుంచి వాళ్ళకి కావాల్సిన డిమాండ్స్ నెరవేర్చుకుంటారు. సో ఒకప్పుడు మనలాంటి అవుదాం అనుకున్నాడు రా అని సింపతి ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అండ్ కేర్ఫుల్గా ఉండాలి. ఇక నుంచి అన్నా ఏపీలో ఏ చిన్న పొరపాటు జరగకుండా పోలీసులు జాగ్రత్త ఉండాలని కోరుకుంటూ ఉన్నా.